నమస్తే, welcome to Volga News. నేను అనుష. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో aarogyasri సేవలైతే నిలిచిపోబోతున్నాయి. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత గవర్నమెంట్లో కూడా ఎప్పుడైతే 2014 నుంచి 2019 మధ్య aarogyasri సేవలకు కాను కొన్ని పెండింగ్ బకాయిలు ఉంటే అది 2019లో వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాటిని తీర్చి aarogyasri సేవలు కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంది. అయితే ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్సీపీ చేసిన బకాయిలు మనం చూసుకుంటే ఆ బకాయిలు దాదాపు 2500 కోట్ల రూపాయలు ఉన్నాయి. సో ఈ బకాయిల్ని ఇంకా కూటమి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చినప్పటికీ వీటిని ఇంకా చెల్లించలేదు. అంటే వచ్చిన వెంటనే 160 కోట్ల రూపాయల వరకు చెల్లించినప్పటికీ కూడా దాదాపు 2500 కోట్ల రూపాయలు అప్పు ఉంది. కాబట్టి రోజువారీ ఖర్చులకు కూడా హాస్పిటల్స్లో ఇబ్బంది తలెత్తుతున్న పరిస్థితి ఉండటంతో రేపు అంటే ఆగస్టు 15 నుంచి aarogyasri సేవలను ఇంకా కొనసాగించలేము అని చెప్పి ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ అయితే వెల్లడించడం జరిగింది. మరి తెలుసు, ఇప్పుడు ఉన్నది వర్షాకాలం. వర్షాకాలంలో అనేది రోగాలు ఏ విధంగా ప్రబలుతాయో మనకు తెలుసు. ప్రస్తుతం అయితే మనం చూసుకున్న చికెన్ గున్యా కానీ లేదంటే టైఫాయిడ్, మలేరియా ఈ జ్వరాలు వస్తూనే ఉన్నాయి. అవి కాకుండా ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఉంటారు. సో ఈ టైంలో aarogyasri అనేది నిలిచిపోవడం అనేది ఖచ్చితంగా పేద ప్రజలకు అనేది ఒక పెద్ద భారంగా మనం చెప్పొచ్చు. వీరు ప్రైవేట్ హాస్పిటల్లకు వెళ్ళలేని పరిస్థితి. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా సరైన ఫెసిలిటీస్ ఉండవు. అండ్ మెజారిటీ జనం ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ వైపు చూడాల్సిన పరిస్థితి కాబట్టి సరైన వైద్య సౌకర్యాలు అందని పరిస్థితి ఉంటుంది. మరి aarogyasri అయితే ఇప్పటికైతే రేపటితో నిలిపివేయడం జరుగుతోంది. మరి దీనిపై కూటమి గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ 2500 కోట్లు బకాయిలు చెల్లించి మళ్ళీ కొనసాగిస్తుందా, లేదంటే ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తుందా అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.